మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact. Visakha అత్త కేసులో షాకింగ్ విషయాలు బయటపడుతూ ఉన్నాయి. యూట్యూబ్లో చూసి అత్తను చంపింది కోడలు. యూట్యూబ్లో how to kill old lady అని కోడలు సెర్చ్ చేసినట్లుగా తెలుస్తుంది. ప్లాన్ ప్రకారం దొంగ పోలీస్ అంటూ కూడా అత్తను హత్య చేసింది. అత్త మరణం ప్రమాదం అంటూ బుకాయించింది ఆ కోడలు. పోలీసుల విచారణలో పలు కీలక విషయాలు బయటపడుతూ ఉన్నాయి. విశాఖపట్నంలో ఒక కోడలు దొంగ పోలీస్ ఆట ఆడదామంటూ అత్తను చంపిన కేసులో షాకింగ్ విషయాలు బయటకొస్తూ ఉన్నాయి. ఆ కోడలు యూట్యూబ్లో వీడియోలు చూసి మరి how to kill old lady అని సెర్చ్ చేసి అత్తను చంపినట్లుగా తెలుస్తుంది. విశాఖపట్నం అప్పన్నపాలెంలో జయంతి కనక మహాలక్ష్మి అనే వృద్ధురాలు తన కొడుకు కుటుంబంతో కలిసి ఉంటుంది. అయితే ఆమె కోడలు లలిత అత్తపై చాలా కక్ష పెంచుకుంది. ఎందుకంటే అత్త తనపై భర్తకు లేనిపోని విషయాలు చెప్తోందని ఆమె భావించింది. ఈ కక్షతోనే అత్తను చంపాలని దారుణమైన ప్లాన్ వేసింది ఆ కోడలు. ఈ ప్లాన్ ప్రకారం ఈ ప్లాన్ కోసం లలిత యూట్యూబ్ను వాడుకుంది. యూట్యూబ్లో how to kill old lady అనే వీడియోను సెర్చ్ చేసి హత్య ఎలా చేయాలో ప్లాన్ చేసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. అంతా అనుకున్నట్టే ఈ నెల ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల సమయంలో భర్త బయటకెళ్లాడు. లలిత తన పథకాన్ని అమలు చేసింది. ముందుగా పిల్లలతో నానమ్మతో కాసేపు దాగుడు మూతలు ఆడమని చెప్పింది. ఆ తర్వాత కనక మహాలక్ష్మిని ఒక కుర్చీలో కూర్చోబెట్టింది. దొంగ పోలీసు ఆట పేరుతో ఆమె కాళ్ళు చేతులు కట్టేసింది. అంతేకాక కళ్లకు గంతలు కూడా కట్టింది. వెంటనే పిల్లల్ని గదిలోంచి బయటకు పంపించింది. పథకం ప్రకారం పెట్రోల్ తెచ్చి అత్తపై పోసి నిప్పు పెట్టింది. అత్త అరుపులు బయటకు వినిపించకుండా టీవీ సౌండ్ను పెద్దగా పెట్టింది ఆ కోడలు. మంటలకు తాళ్లు విడిపోవడంతో కనక మహాలక్ష్మి గట్టిగా శబ్దం చేస్తూ రూమ్ బయటకు పరుగులు తీసింది. ఈ సమయంలో కోడలు లలితతో పాటు ఆమె తల్లి, కొడుకు, కూతురు కూడా ఇంట్లోనే ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే లలిత తన పిల్లలకు టీవీ వైర్ల షార్ట్ సర్క్యూట్తో మంటలు అంటుకున్నాయని చెప్పి నమ్మించింది ఆ పిల్లలను. బాత్రూమ్ నుంచి బయటకొచ్చిన లలిత తల్లి చూసేసరికి అప్పటికే కనక మహాలక్ష్మి చనిపోయి ఉంది. దేవుడి గదిలో పెట్టిన దీపం వల్లే షార్ట్ సర్క్యూట్ ఏర్పడి అత్త చనిపోయిందని అందరినీ నమ్మించే ప్రయత్నం చేసింది. అందరు నమ్మారు కూడా. మొదట పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. కానీ వారికి కొన్ని సందేహాలు వచ్చాయి. అప్పటికే ఎదురింటి వ్యక్తి వచ్చి మంటలు ఆర్పేందుకు ప్రయత్నించినా లలిత అడ్డుకుందని తేలింది. ఇదే పోలీసులకు అనుమానం పెంచింది. దీంతో పోలీసులు దర్యాప్తులో భాగంగా లలిత ఫోన్ను పరిశీలించగా అసలు విషయం బయటపడింది. ఆ ఫోన్లో how to kill old lady అని సర్చ్ చేసిన హిస్టరీ దొరికింది. పోలీసులు తమదైన స్టైల్లో విచారించగా లలిత తాను చేసిన నేరాన్ని ఒప్పుకుంది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు కోడలు లలితను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.